Society for Employment Promotion and Training in Twin Cities, that is nothing but Setwin.
So ప్రస్తుతం మనం ఇప్పుడు సెట్విన్ ప్రిమిసెస్లో ఉన్నామండి. మనం వెనకాల చూస్తున్నదే ఎంట్రన్స్. లోపలికి వెళ్దాము, ఎవరెవరు ఉన్నారు అంటే ఇక్కడ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ కానివ్వండి, ఎంబ్రాయిడరీ వర్క్ కానివ్వండి, లేకపోతే ఎలక్ట్రీషియన్స్ వర్క్ కానివ్వండి, మన ఇంట్లో ఏదైనా ఫ్రిడ్జెస్ కానీ లేకపోతే ఇంకేదైనా వాషింగ్ మిషన్ ఇట్లాంటివి పాడైతే అసలు చదువుతో సంబంధం లేకుండా అందరికీ అన్నీ నేర్పబడతాయి ఇక్కడ. సో లోపలికి వెళ్దాము, అసలు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎవరు ఏం నేర్పుతున్నారు, ఆ విషయాలన్నీ కూడా తెలిసేసుకుందాం. సో లోపలికి వెళ్దాం, నాతో పాటు వచ్చేయండి. సో ఇది ఎంట్రన్స్. యాజ్ యూజువల్ నేను చెప్పినట్టు ఫిర్జాదిగూడలో ఉన్న సెట్విన్ ఎంట్రన్స్. ఫస్ట్ మనం లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ ఆల్రెడీ కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు అండ్ ఆల్సో ట్రైన్డ్ ఒక లెక్చరర్ కూడా కనిపిస్తున్నారు. మరి ఆవిడ పేరేంటి, ఆవిడ ఎన్ని ఇయర్స్కి ఇక్కడ వర్క్ చేస్తున్నారు అన్నది కూడా ఆవిడ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hello madam. Yeah madam, మీ పేరు?
Yes, I'm Sunita.
Okay madam, మనం ఎక్కడి నుంచి వస్తున్నారు, లైక్ ఎన్ని ఇయర్స్గా మీరు ఇక్కడ వర్క్ చేస్తున్నారు?
Actually, I have been working here since 2023.
23.
23, yes.
Okay.
I'm coming from Vidyanagar.
Okay madam, జనరల్గా ఇట్లాంటి సెట్విన్ అనే ఒక ఇన్స్టిట్యూట్ గురించి తెలుసుకోవాలి అని అంటే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. బట్ మాకు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు మాత్రమే కాకుండా ఎక్కడెక్కడ నుంచో ఇక్కడికి వచ్చి ట్రైన్ అవుతున్నారు అని చెప్పి తెలిసింది మేడం. సో ఇప్పటివరకు మీరు ఎంతవరకు స్టూడెంట్స్ని లైక్ ట్రైన్ చేశారు spoken English?
Yeah, I have trained more than 100 people.
Okay.
Yes, 100 people I trained them.
Okay, so ఎవరైనా లైక్ మళ్ళీ ఎక్కడైనా జాబ్ చేయడం అట్లా ఏమైనా చేస్తున్నారా?
Actually, I'm a PPTC faculty also.
Okay.
Most of the PPTC students, they got jobs in schools.
Oh, that's great. So
70% students got teacher jobs.
Oh, super madam. And మీరు జూట్ బ్యాగ్స్ కూడా చేయడం నేర్పిస్తారు అని చెప్తారు. అంటే అసలు ప్రాసెస్ ఎట్లా ఉంటుంది మేడం, ఎలా స్టార్ట్ చేయొచ్చు, ఎన్ని రోజుల్లో నేర్చుకోవచ్చు అసలు?
Jute.
Yeah.
You are talking about jute. Huh? Jute is a 3 months course. Okay, within 3 months you can learn cutting and stitching, everything you can learn.
Okay. Okay, even you do the same thing, right?
Yes.
You are teaching, you can also do and you
Yes, I will do. Yes, I must show them.
So she your best.
Yes, my
Okay, మీతో కూడా ఒక చిన్న మాట. మీ పేరండి? మీ పేరు?
Yeah, my name is Rubina Begum.
Okay, ఏం చేస్తుంటారమ్మా జనరల్గా ఇక్కడ? అసలు సెట్విన్ గురించి ఎలా తెలిసింది, ఎప్పుడు జాయిన్ అయ్యారు?
It has been 3 months since I joined here. Actually, I like to learn English course. Here I had to meet her suddenly. I like her attitude, her soft nature. That's why I eagerly wanted to join here. And she teaches us so well, and her soft nature inspires us actually.
Okay, యాక్చువల్గా మీరేం చదువుకున్నారు? 3 మంత్స్ ముందు వచ్చానన్నారు కాబట్టి అంతకు ముందు ఏం చేశారు మీరు?
I have completed my intermediate right now. Just because of her, her inspirational words makes me to do for further studies. Right now, I'm doing my degree.
And మనతో పాటు ఇంకొక లేడీ ఉన్నారు, ఆవిడని కూడా అడిగి తెలుసుకుందాం. లైక్ ఆవిడ ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్నేళ్ళుగా నేర్చుకుంటున్నారు అన్నది. మీ పేరు?
గుడ్ మార్నింగ్ అండి, నా పేరు స్వరూపరాణి.
స్వరూప గారు ఎక్కడి నుంచి అండి?
నేను వచ్చేసి చిలక నగర్ నుండి వచ్చాను.
ఓకే, ఎన్ని ఇయర్స్ ఇక్కడ నేర్చుకుంటున్నారు?
ఇక్కడ నుండి నేను జస్ట్ 1 మంత్ అవుతుంది వచ్చి.
ప్రీవియస్లీ నేను జాబ్ చేశాను. బట్ నాకు ఒక 6-7 ఇయర్స్ నుండి జూట్ బ్యాగ్ మేకింగ్ చేయాలి అనేసి చాలా ప్యాషన్, దాని మీద ప్యాషన్. సో జాబ్ రిజైన్ చేశాను. తర్వాత సర్చ్ చేసి సెట్విన్ గురించి కొంచెం నాలెడ్జ్ ఉంది, బట్ ఇంత పర్టికులర్గా నేర్పిస్తారని నేను సర్చ్ చేస్తే ఓన్లీ మేడిపల్లి బ్రాంచ్ ఒక్కటే ఉంది, ఫీర్జాదిగూడ బ్రాంచ్ ఒక్కటే ఉంది బ్యాగ్ మేకింగ్. సో వచ్చేసి మాట్లాడాము, వనజ మ్యామ్ బాగా సపోర్ట్ చేశారు, ప్లస్ గీతా మ్యామ్ చెప్తారనగానే నేను జాయిన్ అయ్యాను. సో మాకు ఆల్మోస్ట్ 1 మంత్ నుండి చాలా బాగా నేర్పిస్తున్నారు. సో ఇవన్నీ కూడా మేడమే మాకు చెప్పేసి తను స్టిచ్ చేయించారు.
ఓకే, అంటే జనరల్గా మనం ఏదైనా బయటకు వెళ్ళి ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకోవాలి అంటే వేలకు వేలకు పైగా ఫీజులు ఉంటాయి. సో మీరు ఇక్కడికి వచ్చి 1 మంత్ అయింది, ఇంకా 3 మంత్స్ ట్రైనింగ్ ఉంది కాబట్టి సో ఫీజ్ వైజ్ చూసుకుంటే ఒక common people ఎఫర్ట్ చేసే విధంగా ఉందంటారా?
చాలా బాగా, చాలా బాగా, చాలా వయబుల్, చాలా వయబుల్ ఉంది. సో బయట ప్రైవేట్ సెగ్మెంట్లో చూస్తే దీనికి ఆల్మోస్ట్ ఆల్ 7-8 టైమ్స్ ఉంది ఫీజు. ప్లస్ ఇంత టైం కూడా మాకు స్పెండ్ చేయరు వాళ్ళు. అట్ the same time ఇంత ఫ్రీగా, ఇంత ఫ్రీడమ్ తోటి మాతో కమ్యూనికేషన్ కూడా ఉండదు. జస్ట్ వెళ్ళామా, వాళ్ళు చెప్పారా, విన్నామా, వచ్చేసామా, అంటే కూర్చోండి, లేవండి, వెళ్ళండి అనేది ఉంటుంది ప్రైవేట్ సెగ్మెంట్లో. అంటే నేను వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను, ఎక్స్పీరియన్స్. ఆల్రెడీ నేను 1 మంత్ బయట వెళ్ళాను, తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాను. సో ఇక్కడ త్రూ అవుట్ ఫుల్ డే కూర్చొని నేర్చుకున్నా కూడా ఆబ్జెక్షన్ ఏముండదు.
చాలా బాగుందండి ఇక్కడైతే.
ఓకే, అంటే ఎన్ని డేస్ అవుతుంది ఆల్మోస్ట్, ఎన్ని మంత్స్?
నేను వచ్చి 20 డేస్ అవుతుంది.
ఓకే, ఈ 20 డేస్లో మీరు ఏం గమనించారు ఇక్కడ?
నాకైతే టీచర్స్ బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎనీ డౌట్స్ క్లారిఫై చేస్తారు, చాలా బాగా చెప్తారు. ఎంత చిన్న డౌట్స్ అయినా కూడా నిదానంగా ఓపికగా ఇలా కాదమ్మా ఇలా చేయాలని బాగా చెప్తారనమాట.
ఇంత సాఫ్ట్గా ఇంత కూల్గా ఉంటే ఎవరు చెప్పారు చెప్పండి?
చెప్తారండి. అంటే బయట నేను కూడా వెళ్ళాను అనమాట. అక్కడ నాకు కూడా వాళ్ళ చెప్పడం నాకు నచ్చలేదన్నమాట. అంటే అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలని అందరూ ఉండరు కదా, అలా చెప్పరు కూడా.
మీ ప్యాషన్ ఏంటండి? లైక్ ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు, ఏం అవ్వాలనుకుంటున్నారు?
నా ప్యాషన్ వచ్చేసి ఎఫ్డి అండి, fashion designing.
ఓకే.
అందులో జాయిన్ అవ్వాను, అది కూడా చేస్తున్నాను. ప్లస్ బ్యాగ్ మేకింగ్ కూడా చేయాలని
ఇక్కడికి వచ్చాక చూసిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ వచ్చింది.
అవునండి.
Yeah.
My name is Pooja.
Yeah Pooja.
I have a big family.
Okay.
<laughs> I have two kids. They are studying Global Indian International School. నేను Yes, Peerzadiguda.
Peerzadiguda.
నేను ఇంగ్లీష్, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి కారణం పిల్లలతో మాట్లాడాలి ఇంగ్లీష్లో అని చెప్పేసి స్పోకెన్ ఇంగ్లీష్లో జాయిన్ అయ్యాను.
ఓకే, జనరల్గా గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ అంటే అది చాలా పెద్ద స్కూలు, ఫీజులు కూడా చాలా భారీగా ఉంటాయి అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. సో మీకు ఎలా ఉండింది? లైక్ అక్కడ అంతా లైక్ ఇంగ్లీష్ మీడియమే, ఇంగ్లీష్లో మాట్లాడాలని కొన్ని రిస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయని విన్నాం. సో మీ యాజ్ ఎ పేరెంట్గా మీ పిల్లలు అక్కడ చదువుతున్నారు కాబట్టి మీకు ఎలా ఉండింది?
కొంచెం భయం వేసింది స్టార్టింగ్లో, but now I'm better.
okay. Okay.
వాళ్ళతో మాట్లాడి మాట్లాడి కొంచెం బెటర్. స్టార్టింగ్లో అయితే చాలా భయం వేసింది.
ఓకే.
ఇప్పుడు నేర్చుకోవడానికి కారణం అయితే పిల్లల వల్ల <laughs> మాట్లాడాలని చెప్పేసి ఇక్కడ జాయిన్ అయ్యాను.
సో యాక్చువల్గా ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ని కలిసాము, అఫ్ కోర్స్ మేడంని కూడా కలిసాం. Thank you for your time, madam. ఇంకా అసలు లోపలికి వెళ్దాం. అసలు ఫ్యాషన్ డిజైనింగ్ ఉందంట, మరి అక్కడ ఎవరైనా నేర్చుకుంటున్నారా లేదా, నేర్చుకుంటే ఎంతకాలం నుంచి నేర్చుకుంటున్నారు, ఏం నేర్చుకుంటున్నారు, ఇవి కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ఫ్యూచర్లో మీకు కూడా ఏమైనా అవకాశాలు రావచ్చు ఇక్కడికి వచ్చి ఫ్రీ, I mean fees కట్టుకొని, అంటే వీలైనంత తొందరగా ఇంకాస్త అంటే 3 మంత్స్లో కానివ్వండి, వన్ ఇయర్లో కానీ నేర్చుకోవాలనుకునేవారు. బయటతో పోలిస్తే ఇక్కడ ఫీజెస్ కూడా చాలా తక్కువ కాబట్టి ఇక్కడ మిమ్మల్ని చూపించుకుంటూ అట్ the same time ఒకటని కాకుండా various collections like jute bag కానివ్వండి, ఫ్యాషన్ డిజైనింగ్లో డ్రెస్సెస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, లేకపోతే ఇంకెవరన్నా అంటే చదువుతో సంబంధం లేకుండా మీకున్న ప్యాషన్తో మీరు ఇక్కడ ముందుకు వస్తే ఏదన్నా నేర్పిస్తారనమాట. హాయ్ మేడం, మీ పేరు?
భాను నా పేరు.
ఓకే భాను గారు, ఎప్పటి నుంచి చేస్తున్నారండి ఇక్కడ?
నేను వన్ ఇయర్ అవుతుంది.
ఓకే, యూఆర్ ఇన్ అంటే దేంట్లో స్పెసిఫికేషన్ అండి మీది?
FD.
Okay.
Fashion designing.
Okay, అంటే మీరు ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుని ఎంత కాలం అయింది? ఇది వరకు ఎక్కడైనా వర్క్ చేశారా ఆర్ ఎల్స్ ఇక్కడ చేస్తారా?
చేశాను. ఆల్మోస్ట్ నేను ఈ ఫీల్డ్లో ఉండి 6 ఇయర్స్ అవుతుంది.
ఓకే, ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందండి మీరు?
ఇక్కడ ఎక్స్పీరియన్స్ బాగుంది.
ఓకే, అంటే అప్రాక్సిమేట్గా ఎంతమంది స్టూడెంట్స్కి మీరు నేర్పిస్తున్నారు?
ఆల్మోస్ట్ ఫస్ట్ సెమ్కి వచ్చేసి 50 మెంబర్స్ ఉంటారు. సెమ్ టూ వైజ్గా టోటల్ ఓవరాల్గా 150 మెంబర్స్ వరకు ఉంటారు, ఫోర్ సెమ్స్ కంప్లీట్గా.
ఓకే, సో జనరల్గా బేసిక్ థింగ్ అండి, ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకోవాలంటే బేసిక్గా వాళ్ళకి ఏం తెలిసి ఉండాలి?
బేసిక్గా ఏం తెలియకున్నా కూడా మేము చెప్తాము. టేప్ మెజర్మెంట్స్తో సహా హ్యాండ్ స్టిచ్చెస్, నిడిల్ ఎలా పట్టుకోవాలి, నిడిల్లో థ్రెడ్ వేసి హెమ్మింగ్ చేయడం, మిషన్ రన్ చేయడం అన్నీ చూపిస్తాం.
ఓకే. ఓకే, సో ఓవరాల్గా మీకు 6 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అన్నారు కాబట్టి, గతంలో కూడా మీరు వేరే దగ్గర వర్క్ చేశారు అండ్ ఇప్పుడు ఇక్కడ చేస్తున్నారు కాబట్టి ఇక్కడికి అక్కడికి ఏమైనా డిఫరెన్స్ చూసారా అండి? అంటే అప్పుడు మీరు నేర్చుకునే దశలో ఉన్నారు, ఇప్పుడు నేర్పించే దశలో ఉన్నారు కాబట్టి what is the difference?
Difference అంటే నేను ఆల్మోస్ట్ మ్యాక్సిమం 10 మెంబర్స్ కంటే ఎక్కువగా చెప్పేదాన్ని కాదు.
Okay.
ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ 50 మెంబర్స్కి చెప్తున్నాను. నాకు ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంది.
Okay.
వాళ్ళ డౌట్స్కి నేను క్లారిఫికేషన్ చేస్తూ ఉంటే నా డౌట్ కూడా క్లియర్ అవుతుంది.
మీ పేరండి?
నా పేరు అబిదా ఫాతిమా.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
పిర్జాదిగూడ నుంచి వస్తున్నాను.
పిర్జాదిగూడ ఇక్కడే. సో ఎన్ని ఇయర్స్గా నేర్చుకుంటున్నారు ఇక్కడ?
2 మంత్స్ అవుతుంది.
2 మంత్స్. ఫ్యాషన్ డిజైనింగేనా మీ ఫ్యాషన్ కూడా?
Fashion designing, spoken English or mehndi.
Okay, spoken English కూడా అంటాం మేడం. నాకు ఇంగ్లీష్ కొంచెం రాదు, నేర్పించండి. బేసిక్గా ఏం నేర్చుకోవాలి మేడం?
ఇది కూడా బేసికే.
అంటే ABCD నుంచి కూడా నేర్పిస్తారంటారా?
ABCD అని కాదు, లైక్ అవి బేసిక్స్ నుంచి చేపిస్తారు.
యా, మీరేం చదువుకున్నారని?
ఇంటర్.
ఇంటర్ చదువుకున్నారు. ఇంటర్ అయిపోయి ఎంత కాలం అవుతుంది?
ఇంటర్ కమ్ 10 ఇయర్స్.
10 ఇయర్స్ తర్వాత మీకు ఇప్పుడు నేర్చుకోవాలనిపించింది కాబట్టి ఏదో ఒక రీజన్ ఉంటుంది. అంటే ఇన్ని ఇయర్స్ మీరు వదిలేయాల్సి వచ్చిందా?
మా పిల్లల కోసం.
మీ పిల్లల కోసం.
మా పిల్లల కోసం.
ఇప్పుడు మీ పిల్లలు ఏం చేస్తున్నారు?
పాప ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్, బాబు ఫోర్త్ క్లాస్.
ఓకే, సో కెరీర్గా ఎంచుకోవాల్సి వస్తే ఫ్యాషన్ డిజైనింగ్ ఎంచుకుంటారా, స్పోకెన్ ఇంగ్లీష్ వైపు వెళ్ళి మంచి లెక్చరర్ అవుతారా ఇంగ్లీష్లో?
అంటే మాకు ముస్లిం ఉర్దూ స్కూల్ ఉంది మాకు.
వాట్?
మేబీ నేను టీచర్ చేయాలనుకుంటున్నాను.
ఓకే, అయ్యో, మీకే స్కూల్ ఉందా ఆర్ ఎల్స్ ఎవరి స్కూల్లో నన్ను వెళ్ళి వర్క్ చేయాలనుకుంటున్నారా?
లేదు, మా స్కూల్లోనే చేయాలనుకుంటున్నాను.
మీ స్కూల్లోనే. సూపర్ అండి. అసలు
నెక్స్ట్ ఏమైనా ఉంటే ఎఫ్డి fashion design.
Next ఏమైనా ఉంటే ఎఫ్డి. Okay fine. మీ పిల్లలకి కూడా మంచిగా మంచి మంచి బట్టలు కుట్టించి హ్యాపీగా ఏదైనా అకేషన్స్ ఉంటే వాళ్ళతో పాటు మీరు కూడా ట్రెండీ వేర్తో ట్రెండీ లుక్తో వెళ్ళాలని కోరుకుంటున్నా. మీ పేరు?
మంజుల మ్యామ్.
ఎక్కడి నుంచి వచ్చారండి?
ఇక్కడ సాయేశ్వర్య రోడ్ నెంబర్ 23 నుంచి.
ఓకే, మంచిగా టేప్ కూడా వేసుకున్నారు చూడండి, అసలు ఎంత ప్రొఫెషనల్ లుక్. సో మీరు కూడా ఎఫ్డీలో రాణించాలని అనుకుంటున్నారు?
అవును మ్యామ్.
ఓకే, ఓ షెట్, మనం అది చూడలేదు, అది కూడా ఒక ట్రెండ్. ఓకే ఫైన్, చెప్పండి ఇంకేంటి మేడం మీ గురించి, లైక్ ఎందుకు నేర్చుకోవాలనిపించింది?
మెయిన్గా అయితే మా పాప కోసం మ్యామ్, ఎందుకంటే తను క్లాసికల్ డ్యాన్స్కి వెళ్తుంది. సో తన వల్ల రావాలనుకుంటున్నాను.
ఓ ఓకే ఓకే, మీరు కూడా క్లాసికల్ ఏమైనా వేస్తారా?
లేదు, అందుకనే నాకు ఇంట్రెస్ట్ ఉండే, బట్ తనకి నేర్పిస్తున్నా, నాకు రాకపోయినా తనకి నేర్పిస్తున్నా.
ఓకే, ఏ క్లాస్ అండి పాప?
Fifth class, first class, 5 years పాప, 5 ఇయర్స్ పాప ఫస్ట్ క్లాస్.
ఓ class first. ఓకే, మీ పేరండి?
స్వాతి.
స్వాతి గారు ఏం చేస్తుంటారు?
నేను ఎంఎస్సి బయోకెమిస్ట్రీ ఓయూ క్యాంపస్లో కంప్లీట్ చేశాను.
ఓయూ క్యాంపస్ లో కంప్లీట్ చేసిన వీరనారి గారు మరి ఇక్కడికి వచ్చి ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు?
అంటే నేను పిహెచ్డి చేయాలనుకున్నాను. అప్పుడు మ్యారేజ్ అవ్వడం వల్ల వీలు కాలేదు. కానీ ఎప్పుడూ ఇంట్లో ఉండడం వల్ల ఏదో ఒకటి చేయాలి, నేను నా లైఫ్ ఇంతేనా, కొంచెం ఏదైనా సాధించాలి అని ఇక్కడికి తెలుసుకొని రావడం జరిగింది.
ఓకే, అంటే ఈ ప్యాషన్ ఉందని మీలో మీరు ఎప్పుడు గ్రహించారండి ఇది నేర్చుకోవాలని?
నాకు ముందు నుంచి కొంచెం డ్రెస్సింగ్ అయినా ఇంట్రెస్టే. మళ్ళీ పాప కూడా ఉంది, 4 ఇయర్స్ పాప.
ఓకే,
దానివల్ల ఇక్కడికి రావడం జరిగింది తెలుసుకొని.
అంటే ఇప్పుడు మీరు అన్నారు ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను ఇలా చేయాలని, ఇంతేనా అని అనుకున్న టైంలో.
అంటే ఇప్పుడు బేబీస్ ఇద్దరు ఉన్నారు, కిడ్స్ స్కూల్కి వెళ్తున్నారు వాళ్ళు.
ఓకే,
ఇన్ని ఇన్ని రోజులు కుదరలేదు.
ఇప్పుడు టైం సఫిషియంట్ ఉందా?
కొంచెం time husband work from home, software engineer.
Okay
So ఆయన కొంచెం చూసుకోవడానికి వీలుంది.
ఓకే, అంటే ఫ్యాషన్ డిజైనింగ్ అయినా ఇంకేమైనా నేర్చుకోవాలా?
అందువల్ల ఫ్యాషన్ డిజైనింగ్ జాయిన్ అయినాను. ఇక్కడ ఎంఎస్ ఆఫీస్ కంప్యూటర్ కోర్సు, ఇంకా ఈ బ్యూటీషియన్ జాయిన్ అయినాను.
ఓకే,
నెక్స్ట్ ఎగ్జామ్స్ తర్వాత అటెండ్ అవ్వాలనుకుంటున్నాను.
ఇంకేం వదిలేసారండి? నాకు తెలిసి అన్నీ నేర్చుకుంటున్నట్టున్నారు.
అంటే ఇక్కడ ఏంటంటే సెట్విన్లో మాకు ఫీ తక్కువ అవ్వడం వల్ల ఫైనాన్షియల్ కూడా సపోర్ట్ ఉంది.
అని ఓకే ఓకే,
బయట అయితే లక్షల్లో ఉంది ఫీ, కానీ ఇక్కడ తక్కువ అమౌంట్తోని మ్యామ్ చాలా బాగా చెప్తారు.
అవును. ఓకే, సో మీరు వచ్చి ఎంతకాలం అయిందండి?
నేను వచ్చి 3 మంత్స్ అయింది.
3 మంత్స్ అయింది. మీరు 1 ఇయర్ కోర్స్ తీసుకున్నారా?
ఇప్పుడు 1 ఇయర్ కోర్సే ఇది.
ఈ 1 ఇయర్లో ఇవన్నీ నేర్చుకోవచ్చా అండి?
అంటే fashion designing కోర్స్ మొత్తం 4 సెమ్స్ ఉంటుంది. 4 సెమ్స్, ఇప్పుడు 1 సెమ్ ఇప్పుడు ఎగ్జామ్ ఉంది.
ఓకే, ఆల్ the best అండి, బాగా చేయాలి అండ్ మీరు కూడా ఒక మంచి ఎంటర్ప్రెనర్ అవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే.
ఇప్పుడు లాస్ట్ మనం వచ్చేసాం బ్యూటీషియన్ కోర్స్ కి. అఫ్ కోర్స్ ఆడవాళ్ళు అంటేనే అందం, అందం అంటేనే ఆడవాళ్ళు. అందంగా ఉండాలని ఎవరు అనుకోరు చెప్పండి. సో బేసిక్ గా అందంగా ఉండాలంటే ఏం చేయాలి, ఏమేం నేర్చుకోవాలి, ఇక్కడ ఉన్న వాళ్ళని కలుద్దాం. ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ ట్రైనీసా ఆర్ ఎల్స్ ట్రైనింగ్ స్పెషలిస్టులు ఉన్నారా చూద్దాం. మరి ఎవరైతే మాట్లాడగలరో వాళ్ళనే పలకరిస్తా. ఫస్ట్ ఇక్కడ మేడం చాలా సిన్సియర్ గా నేను రాగానే కాసింత సిగ్గుపడుతూ అటు ఫేస్ తిప్పేసుకుంటూ మాట్లాడాలా వద్దా అని ఆలోచించుకుంటూ తనలో తనలో మొదలు పడుతుంది. సో ఆవిడనే పలకరిస్తాను. మీ పేరండి?
భార్గవి.
కొంచెం పెద్దగా మాట్లాడు.
భార్గవి.
ఓకే భార్గవి గారు, ఎప్పటి నుంచి మీరు ఇక్కడ ఉన్నారు?
2 మంత్స్ అవుతుంది.
అంటే మీరు ఆల్రెడీ బయట నేర్చుకొని ఇక్కడ నేర్పిస్తున్నారా?
ఆ! లేదు, ఇక్కడే.
ఇక్కడ నేర్చుకుంటున్నారు.
నేర్చుకుంటున్నా.
అంటే మీరే ట్రైన్ ఏమో చేస్తున్నారు కదా అని అనుకున్నా.
కాదు. కాదు.
ఓకే, ఎలా ఉంటుందండి ఇక్కడ లైక్ వర్క్ ఎన్విరాన్మెంట్ కానివ్వండి, మీకు నేర్పించే విధానంలో క్లాసెస్ ఎలా ఉంటాయి అసలు?
బావుంది.
అంటే టైమింగ్స్ ఎలా ఉంటుంది?
10 to 12.
10 to 12 only. ఈ 2 అవర్స్లో ఏమేమి నేర్చుకుంటారు?
Hair cuts, facial, eyebrows, threading అన్ని.
okay okay. అంటే ఏం అవ్వాలని, అంటే మీరే ఒక షాప్ పెట్టుకోవాలన్నా ఫ్యూచర్లో, ఆర్ ఎల్స్ ఇంకెక్కడైనా వర్క్కి వెళ్ళాలన్నా ఏం అనుకుంటున్నారు మీరు అసలు?
నేనే ఓన్‌గా షాప్ పెడదాం, బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా.
ఓకే, ప్లానింగ్స్లో ఉన్నారా?
ఆ!
Okay, wishing you all the best అండి.
Thank you.
అంటే మీ పేరు?
ప్రసన్న నా పేరు.
ఓకే ప్రసన్న గారు, ఎక్కడి నుంచి?
ఇక్కడ బ్యూటీషియన్ ఫ్యాకల్టీ నేను.
ఓకే,
నేను ఇక్కడే ఉంటాను మేడిపల్లిలో.
అందుకేనా మీరు కూడా ఇంత ఫేర్గా అందంగా ఉన్నారు. ఓకే, అంటే మీరు ఇక్కడ రావడానికి గల కారణం ఏంటి మేడం? అంటే బయట చాలా ఉంటాయి, మీ ప్యాషన్కి తగ్గట్టు మిమ్మల్ని మీరు మోల్డ్ చేసుకుంటూ ముందుకెళ్లే విధానాల్లో చాలా ఉంటాయి. Why only Setwin?
Why only because of అంటే ప్రైస్ అన్నది చాలా తక్కువ. బయట మనం నేర్చుకోవాలి అంటే లక్షలు లక్షలు ఖర్చు పెట్టాలి. ఇక్కడ జస్ట్ థౌజండ్స్లోనే మనకి మొత్తం వచ్చేస్తుంది. ఫుల్ స్పా మొత్తం బాడీ స్పా వరకు కూడా నేర్పించేస్తారు ఇక్కడ.
ఓకే,
ఇవే బయట నేర్చుకోవాలంటే ఈజీగా 5 lakhs to 6 lakhs, ఇంకా ఎక్కువ ఛార్జెస్ కూడా ఉన్నాయి కంపెనీస్ బట్టి, బ్రాండ్స్ని బట్టి. ఇక్కడ చాలా తక్కువగా, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా యాజ్ ఎ బ్యూటీషియన్గా వాళ్ళు రాణించాలి అనుకుంటే ఇది బెస్ట్ ప్లేస్.
అంటే ఆల్రెడీ ఇక్కడ చాలా మంది, కొంతమంది హౌస్ వైఫ్ ఉన్నారు, కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. నిన్ను చూస్తే కూడా స్టూడెంట్ లాగా ఉన్నావు కాబట్టి ఏం చదువుకున్నావు?
ఇంటర్.
ఓకే, ఇంటర్ తర్వాత డిగ్రీ చేయాలని అనిపించలేదా? Why only beautician?
కొంచెం అంటే మనీ ప్రాబ్లం వల్ల స్టడీ ఆగిపోయింది అనమాట. అందుకే బ్యూటీషియన్ చేయాలని అనుకుంటున్నాను.
ఓకే, పర్టికులర్ ఫీల్డ్లో అంటే బ్యూటీషియన్ కోర్స్లో కూడా చాలా కోర్సెస్ ఉంటాయి కాబట్టి మీరేం నేర్చుకోవాలనుకుంటున్నారు? పర్టికులర్గా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మిమ్మల్ని మీరు ఎక్కడ చూసుకోవాలనుకుంటున్నారు? యాజ్ అ బ్యూటీషియన్గా ఆర్ ఎల్స్ మీరే ఎంటర్ప్రూనర్ అవుతారా, ఎలా?
అఫ్ కోర్స్ బ్యూటీషియనే టోటల్గా నేర్చుకుందాం అనుకుంటున్నా, డిప్లొమా చేద్దాం అనుకుంటున్నా. అది అయిపోయిన తర్వాత షాప్ పెట్టడానికి ట్రై చేస్తాను.
సో వ్యూయర్స్, ఇప్పటి వరకు మనం స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ స్టూడెంట్స్తో మాట్లాడాం, ఫ్యాకల్టీతో కూడా మాట్లాడాం, అలాగే ఫ్యాషన్ అండ్ డిజైనింగ్ స్టూడెంట్స్ని కూడా కలిసాము. మనం కనుక బీకామ్ కనుక తీసుకున్నట్లయితే అందులో కంప్యూటర్ సబ్జెక్ట్ ఫండమెంటల్ సబ్జెక్ట్, అది ఎప్పటికైనా యూజ్ అవుతుంది అని చెప్పి మనకు నేర్పిస్తూ ఉంటారు. అలాగే జాబ్ పర్పస్ కోసం కనుక మనం చూసుకున్నట్లయితే MS Office is compulsory, Tally కానివ్వండి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ మెంబర్స్ని కలుద్దాం, అలాగే స్టూడెంట్స్ని కూడా కలుద్దాము. వాళ్ళు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు, ఏమేమి నేర్చుకుంటున్నారో కూడా తెలుసుకుందాం. Hello sir, how are you sir?
Hello. Fine.
Yeah sir, మీ పేరు సార్?
నా పేరు డివి చలపతి అండి.
ఓకే, ఎన్ని ఇయర్స్గా మీరు ఇక్కడ ఉన్నారు సార్?
26 ఇయర్స్. అంటే ఇక్కడైతే నేను 3 ఇయర్స్ నుంచి ఉన్నాను.
ఓకే,
సెట్విన్లో 26 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను నేను.
ఓ సెట్విన్లోనే మీరు 26 ఇయర్స్గా వర్క్ చేస్తున్నారు.
యా, అవును.
సో
డిఫరెంట్ డిఫరెంట్ జిల్లాలలో కూడా మన సెట్విన్ అన్నది ఉన్నది కదా సార్.
ఉంది.
ఇప్పటి వరకు Approximate 24 I think. ఎన్ని జిల్లాల వరకు ఉంది సార్?
లేదు, అంటే మాకు ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లోనూ ఉన్నాయి. కాకపోతే కొన్ని చోట్ల మా బ్రాంచెస్ ఉన్నాయి, కొన్ని చోట్ల ఫ్రాంచైజ్ సెంటర్స్ ఉన్నాయి, అట్లా అనమాట.
ఓకే సార్, ఇక్కడ ఫండమెంటల్గా ఏమేమి నేర్పిస్తూ ఉంటారు? లైక్ జాబ్ పర్పస్ కోసం ఎవరన్నా లైక్ టాలీ కానివ్వండి, ఇటువంటివి నేర్చుకోవాలనుకుంటారు. అకౌంటెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఇవన్నీ కంపల్సరీ అంటుంటారు కదా, మరి మీరేం నేర్పిస్తున్నారు?
అదే జాబ్ పర్పస్లో ఏం కావాలో, ఎందుకంటే మా ఉన్నదే Setwin, Society for Employment Promotion for in Twin Cities. So మేము ఎంప్లాయ్మెంట్ ప్రమోషన్ కోసమే కోర్సెస్ పెట్టాం. అందువల్ల వాళ్ళకి ఏదైతే జాబ్ పనికొస్తుందో ఆ కోర్సులు ఇక్కడ మేము నేర్పిస్తాం. నార్మల్గా అకాడమిక్ అనుకోండి, బీఏ ఉంటుంది, కానీ జాబ్ పనికి రాదు. కానీ ఇక్కడ అలా కాదు, మేము నేర్పించే ప్రతి కోర్సు వాళ్ళ జాబ్లో జాబ్ రావడానికి, జాబ్లో ఇంప్రూవ్ అవ్వడానికి, దానికోసం మేము నేర్పిస్తామండి.
సో హలో మేడం, మీ పేరు?
మాధవి మ్యామ్.
మాధవి గారు, ఎక్కడి నుంచి?
పర్వతాపూర్ నుంచి అండి.
పర్వతాపూర్ దగ్గరే మీకు కూడా. సో మీరు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారండి? లైక్ కంప్యూటర్ కోర్స్ తీసుకున్నారు కాబట్టి ఫర్దర్గా ఏమైనా జాబ్ చేయాలనుకుంటున్నారా ఇలా?
అవునండి, ఫర్దర్గా జాబ్ చేయాలని చేయొచ్చు.
ఓకే, ఇప్పటివరకు ఏం చేశారు మేడం? ఏమైనా జాబ్ చేశారా?
నేనేం జాబ్ చేయలేదని ఇంట్లోనే ఉంటాను.
ఓకే, సో ఇప్పుడు మీకు వర్క్ చేయాలి అనిపిస్తుంది కాబట్టి నేర్చుకుంటున్నారు. సో అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎట్లా ఉందండి? లైక్ వాళ్ళు సపోర్టివ్గా ఉన్నారా?
సపోర్టే ఉన్నారండి.
ఓకే, ఏం చేస్తుంటారు మీ వారు?
మా వారు బ్యాంక్ మేనేజర్ అండి.
ఓ, bank manager.
Branch manager, IndusInd branch manager.
Okay, పిల్లలు ఏం చేస్తుంటారు?
పిల్లలు స్కూల్కి వెళ్తారు.
ఓకే, ఇక్కడ ఏం నేర్చుకుంటున్నారు మేడం? చాలా courses.
MS Office, FD, spoken English.
Oh, all in one అని నేర్చుకుంటున్నారు. ఓకే, సో దేంట్లో స్థిరపడాలని అనుకుంటున్నారు మరి?
నేనా?
అంటే ఎఫ్డి నేర్చుకున్నారు, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. అఫ్ కోర్స్ ఏదైనా జాబ్కి వెళ్తే కొంతమందితో ఇంగ్లీష్లో మాట్లాడాల్సి వస్తుంది. So English is main thing అని అనుకోవచ్చు. ఎఫ్డి అంటే అది మీ ప్యాషన్ అనుకోవచ్చు, ఖాళీ టైంలో చేసుకోవడమో లేకపోతే అట్లా అనుకోవచ్చు. బట్ ఎంఎస్ ఆఫీస్ అయితే ఫ్యూచర్ అంతా కూడా వచ్చేస్తుంది మనకి, ఎక్కడికి వెళ్ళినా ఏ జాబ్ అన్నా చేసుకోవచ్చు. సో మీరు దేన్ని కోరుకుంటున్నారు?
నేను అంటే ఫర్దర్గా ఏదైనా చేయగలుగుతా అనేసి, దేనికి ఆప్షన్ వచ్చినా వెళ్తాను.
ఏది వచ్చినా కూడా చేసేస్తారు. ఇప్పటి వరకు లేడీస్ సెషన్ చూసేసాం. లైక్ ఎఫ్టీ కానివ్వండి, జూట్ బ్యాగ్స్ కానివ్వండి, స్పోకెన్ ఇంగ్లీష్ కానివ్వండి, కంప్యూటర్ కోర్సులు కానివ్వండి, ఇవన్నీ చూసేసాం కదా. అట్ లాస్ట్ మనం జెంట్స్ కి వచ్చేసామండి. అంటే మరి వీళ్ళు ఏం నేర్చుకుంటున్నారు, ఎంతకాలంగా నేర్చుకుంటున్నారో వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం. హలో అండి, మీ పేరు?
మొహమ్మద్ వసీం.
ఓకే, ఇక్కడ ఏం చేస్తుంటారు సార్?
ఇక్కడ మేము నేను refrigeration air conditioning faculty.
Okay, ఎన్ని ఇయర్స్ గా చేస్తున్నారు?
ఇది నేను ఇక్కడ సెట్విన్ జాయిన్ అయ్యి 3 ఇయర్స్ అయింది. బట్ ఓవరాల్ ఫీల్డ్ 10 ఇయర్స్ నుంచి ఉన్నాను.
ఓకే, సెట్విన్ లో 3 ఇయర్స్ గా ఉన్నారు కాబట్టి చాలా మందికి నేర్పించి ఉంటారు. దానికంటే ముందు కూడా ఎంతో మందికి నేర్పించి ఉంటారు. సో దాంతో దీంతో ఇక్కడ చూస్తే డిఫరెన్షియేట్ చేస్తే ఏం చూసారు సార్ మీరు?
Skill development main.
Okay.
అంటే టెక్నికల్ నాలెడ్జ్ చేయడం వల్ల చాలా మంది ఇంప్రాపర్ వర్క్ చేస్తారు కదా. మేము ఇక్కడ ఏం చేస్తున్నాం, ప్రాపర్ వేలో వర్క్ ఎలా చేయాలో అది నేర్పిస్తున్నాం. సో ఇది మా కోర్స్ 6 మంత్ కోర్స్. 6 మంత్లో మనం refrigeration and air conditioning Servicing, installation, repairing, gas filling complete step by step ఎలా చేయాలో అది చూపిస్తున్నాం.
రాఘవ మ్యామ్.
ఓకే రాఘవ, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
నేను జూన్ నుంచి మేడం.
జూన్ నుంచి.
Yes ma'am.
Okay, అంటే ఏం చదువుకున్నారు మీరు?
ఇప్పుడు inter second year ma'am. Degree first year అయిపోయింది, సెకండ్ ఇయర్లో ఆపేసిన.
ఓకే, వై ఆపేయాల్సి ఎందుకు వచ్చింది?
అంటే మనీ ప్రాబ్లం.
ఓకే, సో ఇప్పుడు ఇక్కడ ఏం నేర్చుకోవాలని వచ్చారు?
R&AC madam, అంటే AC repairing, fridge repairing దానిలో కోసం.
ఓకే, ఆల్మోస్ట్ ఆల్ ఎంతవరకు నేర్చుకున్నారని అనుకుంటున్నారు మరి?
ఒక 70% మేడం.
ఓకే, ఇంకా 30% ఉంది.
నేర్చుకున్నా. అంటే నేర్చుకున్నాం మంచిగానే, మొత్తం నేర్పిస్తారు.
ఓకే
కానీ అక్కడికి వెళ్ళి ఇంకా బేస్మెంట్ ఇప్పిస్తా అని చెప్పిండు.
మా సార్ కూడా ప్లేస్మెంట్ ఇప్పిస్తాను.
ఓకే,
ఆడికి వెళ్ళి ఇంకా
సో ఫ్యూచర్ లో నేను ఒకటి అవ్వాలి అని అందరికి ఒక ప్యాషన్ ఉంటుంది, రైట్?
అవును మేడం.
మిమ్మల్ని మీరు ఎక్కడ చూసుకోవాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ఇది నేర్చుకున్న తర్వాత ఓన్ బిజినెస్ పెట్టుకుంటాం madam.
Okay, so you want to go for business.
Yes yes ma'am.
Okay, so viewers, ఇప్పటి వరకు మనం సెట్విన్ లో ఉన్న చాలా మంది ఫ్యాకల్టీస్ తో పాటు స్టూడెంట్స్ ని కూడా కలిసాం కదండి. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు వనజ గారు. ఇక్కడ కోఆర్డినేటర్ గా గత 3 ఏళ్ళుగా వర్క్ చేస్తున్నారు. మరి ఆవిడని కూడా అడిగి తెలుసుకుందాం, లైక్ ఈ సెట్విన్ ప్రాసెస్ అనేది అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, మరి ఈవిడకున్న ఎక్స్పీరియన్స్ ఏంటో కూడా అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
యా, నమస్తే.
మేడం, ముందుగా thank you for your time. ఇప్పటి వరకు మాకు లైక్ అంటే చాలా ఫ్రెండ్లీ నేచర్ తో మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు.
Yeah, thank you, thank you.
Thank you for that.
Yeah, thank
Madam, అసలు సెట్విన్ అన్నది చాలా ఏళ్ల క్రితమే స్టార్ట్ అయింది అండ్ మీరు కూడా అందులో భాగమై ఉన్నారు కాబట్టి అసలు సెట్విన్ అన్న ఆలోచన ఎప్పుడు స్టార్ట్ అయింది మేడం?
you. Yes. Yeah, yes. సెట్విన్ అనేది 1978లో చెన్నారెడ్డి సార్ ఉన్నప్పుడు ఇది మొదలు పెట్టారండి. అప్పటి నుంచి మాకు 24 బ్రాంచెస్ స్టార్ట్ అయ్యాయి. అన్నీ మంచిగా రన్నింగ్ అవుతున్నాయండి. ఇక్కడ పీర్జాదిగూడ వచ్చేసి మనకి 2021 సెప్టెంబర్లో స్టార్ట్ చేశారు. ఇక్కడ మనకి పీర్జాదిగూడ మున్సిపల్ వాళ్ళు మనకి అప్రోచ్ అయ్యి ఇక్కడ ఫ్రీ బిల్డింగ్ ఇచ్చారండి. అప్పుడు ఇంకా మా ఎండి సార్ మేము డిస్కస్ చేసుకుని ఇది స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసినప్పటి నుంచి 3 ఇయర్స్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. 3000 స్టూడెంట్స్ వరకు ఇక్కడ ఎన్రోల్ అయ్యారు. అందరు బాగా నేర్చుకున్నారు, ఆల్మోస్ట్ సెటిల్ కూడా అయ్యారండి.
Okay madam, different different courses only for ladies ఏమో అని అనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఈవెన్ జెంట్స్ కి కూడా లైక్ ఎలక్ట్రీషియన్ వర్క్స్ కానివ్వండి, లేకపోతే రీఫ్రిజిరేటర్ machinery ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి so ఈ ఇన్ని కోర్సెస్ ఇవ్వాలి అన్న ఆలోచన స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరు దాంట్లో భాగమై ఉంటారు.
Yes, yeah, yes, yeah, yeah, yes, yes.
So వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎలా ఉందండి స్టార్టింగ్ నుంచి?
చాలా బాగుందండి. స్టార్టింగ్ నుంచి ప్రతి ఒక్కరి ఇన్వాల్వ్మెంట్ చాలా బాగుందండి ఇక్కడ. ప్లస్ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి మాకు ఇంత మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇక్కడ టీచింగ్ అనేది క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చాలా బాగుందండి. సో దానివల్ల కూడా మనకి మౌత్ అడ్వర్టైజ్మెంట్ చాలా బాగా జరుగుతుంది. దానివల్ల స్టూడెంట్స్ కూడా బాగా వస్తున్నారు. వితౌట్ అడ్వర్టైజ్మెంట్ కూడా ఆటోమేటిక్గా వస్తున్నారండి ఇక్కడ.
ఓకే, అంటే ఇప్పటి వరకు 3000 పీపుల్ వరకు వచ్చారు అని చెప్పేసి అన్నారు కదా మేడం.
యా, ఎస్,
ఎంత మంది వరకు సెటిల్ అయిపోయారు మేడం జాబ్ పర్పస్ గా?
మోస్ట్లీ అయ్యారండి. మాకు సక్సెస్ స్టోరీస్ కూడా ఉన్నాయి.
ఓకే
వాళ్ళు సెటిల్ అయినప్పుడు కూడా మాకు వాళ్ళు ఇక్కడ వచ్చేసి సక్సెస్ స్టోరీస్ వాళ్ళు మాకు ఎక్కడెక్కడ చేస్తున్నారు అనేది మాకు ఇచ్చారు. సో అది మోస్ట్లీ సెటిల్ అయ్యారండి.
ఓకే, ఎగ్జామ్స్ కూడా పెడతారు అని చెప్పేసి ఎలా ఉంటుంది మేడం ఈ ప్యాటర్న్?
యా, ఎగ్జామ్స్ ఎవ్రీ 3 మంత్స్కి ఒక ఎగ్జామ్ ఉంటుందండి. వాళ్ళు ఎన్రోల్ అయిన నుండి 3 మంత్స్ క్లాసెస్ అయిపోయిన తర్వాత, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి, థియరీ అండ్ ప్రాక్టికల్స్. అదైన తర్వాత రిజల్ట్ వాళ్ళు పాస్ అయిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి మనకి సర్టిఫికేట్ మనం ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే, అంటే ప్లేస్మెంట్స్ కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉంటుందా మేడం?
యా, ఆర్ఎండ్ఏసీలో మటుకు 100% ప్లేస్మెంట్ ఇస్తున్నాము. ఫ్యాషన్ డిజైనింగ్ మటుకు మోస్ట్లీ పిల్లలు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇంట్లోనే కుట్టుకోవడము, బోటిక్స్లో జాబ్ చేయడము, వాళ్ళ ఓన్ బోటిక్స్ కూడా పెట్టుకుంటున్నారు.
ఓకే
యా, ఇంకా బ్యూటిషియన్కి వచ్చేసింది అంటే వాళ్ళు కూడా అంతే. ఎలా చేస్తున్నారంటే కొన్ని పార్లర్స్లో, ఇప్పుడు ఇక్కడ దగ్గరలో ఉన్న పార్లర్స్లో కూడా వాళ్ళు జాబ్ చేస్తున్నారు మోస్ట్లీ పిల్లలు. ప్లస్ ఇంట్లోనే ఒక చిన్నగా పెట్టుకొని ఇంటి పక్కన వాళ్ళు, ఎదురుగా వాళ్ళు అలా చేస్తున్నారు. కొందరైతే హోమ్ సర్వీస్ చేస్తున్నారు, వెళ్ళి ఆర్డర్స్ తీసేసుకొని ఇంటికి వెళ్ళి వాళ్ళు సర్వీస్ చేసి వస్తున్నారు.
ఓకే
ఈవెన్ మేకప్ ఆర్డర్స్ కూడా వాళ్ళు వెళ్ళి, ఇక్కడ ఫీజు చాలా తక్కువ, వాళ్ళు విత్ ఇన్ 1 అవర్లో వాళ్ళు సంపాదించుకుంటున్నారు.
ఓకే, అంటే జనరల్ గా మేడం ఇప్పుడు ఏజ్ తో సంబంధం లేకుండా ప్యాషన్ అనేది ఎప్పుడన్నా రావచ్చు, పలానా ఏరియాలోనే రావాలి, పలానా ఏజ్ లోనే రావాలన్నట్టు ఏమి ఉండదు.
ఎస్, యా, ఎస్, లేదు లేదు,
సో ఇక్కడ కూడా చాలా మంది హౌస్ వైఫ్ ఉన్నవారు ఉన్నారు, స్టూడెంట్స్ కూడా ఉన్నారు.
ఎస్ ఉన్నారు.
And in case above middle person like 40-50 plus ఉన్న వాళ్ళని కూడా నేర్పించే అవకాశాలు ఉన్నాయంటారా?
yes, యా, 100% అండి. ఎవరైనా నేర్చుకోవచ్చు. ఈవెన్ 7th class నుండి వచ్చేసి ఈవెన్ 14, 15 ఇయర్స్, 12 ఇయర్స్ నుండి వచ్చేసి 60, 70, 80 ఇయర్స్ వాళ్ళు కూడా వచ్చి మా దగ్గర ఎంఎస్ ఆఫీస్ నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. ఇంట్లో కూర్చొని ఏం చేయలేక వాళ్ళు ఇక్కడ వచ్చి ఒక 2 అవర్స్ ఎంఎస్ ఆఫీస్ నేర్చుకుంటున్నారు. రీసెంట్గా కూడా ఇద్దరు జాయిన్ అయ్యారు మా దగ్గర.
ఓకే మేడం, ఇవన్నీ కాకుండా జనరల్ గా అసలు కొంతమందికి అవగాహన ఉండదు, చదువు మధ్యలో ఆగిపోయింది అనుకోండి ఏం చేయాలి, కూలీ పను లేకపోతే వాళ్ళ దగ్గర ఏదైనా షాప్స్కి వెళ్ళి ఒక సేల్స్ పర్సన్ లాగానో ఉండాలనుకుంటే వాళ్ళందరికీ ఒక సలహా ఇవ్వాల్సి వస్తే ఇలాంటి సెటిల్మెంట్స్ ఉన్నాయని తెలియజేయడానికి మీరు ఇంకేం ప్రమోషన్ చేస్తున్నారు?
ఎస్, అవును, యా, ఎస్, మేము కంపల్సరీ సోషల్ మీడియా త్రూనే చాలా చేస్తున్నామండి. ప్లస్ ప్రతి ఒక్కరికి పాంప్లెట్స్ పంచుతున్నాము. మరి ప్రతి ఒక్క వార్డుకి వెళ్ళేసి మేము వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఇస్తున్నాము, మోటివేట్ చేస్తున్నాము. మీరు కాకుండా ఇంకా ఏదో ఇక్కడ సెటిల్ లేని కోర్సెస్ ఉన్నాయి, మీరు సొంతంగా చేసుకోవచ్చు, మీ బయట పనులతో పాటు ఇది కూడా ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చు అనేది వాళ్ళకి అవగాహన అనేది వాళ్ళకి కల్పిస్తున్నామండి మేము. సో మోస్ట్లీ అది రెస్పాన్స్ బాగా ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ 26 డివిజన్స్ ఉన్నాయండి. 26 డివిజన్స్ కార్పొరేటర్స్ కూడా అందరు మాకు సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళు మాకు పిలిచేసి ఒక మీటింగ్ లాగా పెట్టేసి అందరినీ గ్యాదరింగ్ చేసేసి మేము వాళ్ళకి మోటివేట్ క్లాసెస్ ఇస్తున్నామండి, వెళ్తున్నాము. సో రెస్పాన్స్ బాగా ఉందండి. ఆల్మోస్ట్ 7th fail అయిన వాళ్ళు కూడా చాలా మటుకు వచ్చి ఇక్కడ వాళ్ళ బ్లౌజెస్ వాళ్ళు కుట్టుకొని, వాళ్ళు వేరే వాళ్ళు కూడా బ్లౌజెస్ అనేది కుట్టి వాళ్ళు సంపాదించుకుంటున్నారండి.
అండ్ ఇప్పుడున్న కోర్సెస్ మాత్రమే కాకుండా ఫర్దర్ గా గ్యాస్ రిపేర్ కానివ్వండి, యాంకరింగ్ కానివ్వండి, ఇలాంటి ఒక కొత్త ఆలోచనతో మన ముందుకు వస్తున్నారు. సో సెట్విన్ మరింత దిశగా ముందుకు పరుగులు తీయాలని, ఎంతో మందికి అభివృద్ధి పాట నడిపించాలని, వాళ్ళకు కూడా లైక్ లైఫ్ పైన ఫోకస్ నేర్పించాలని, సెటిల్ అవ్వాలని మనం కూడా కోరుకుందాము. సో హోప్ ఈ ప్రోగ్రామ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో ప్రోగ్రామ్ తో మళ్ళీ మీ ముందుంటుంది మీ కీర్తన. Until then signing off.
Please subscribe to the channel and download the PolitikosMedia app from the links in the description.